Hi everyone. నిజంగా ఈ యొక్క చరాచర సృష్టి లోపల మానవ జీవితం అనేది చాలా అద్భుతమైనది. చాలా it is a very interesting issue అన్నట్టు. ఎందుకంటే ఫాదర్ రిలీజ్ చేసిన కొన్ని మిలియన్ల కోట్ల కణాల లోపల ఒక్క స్పర్మ్ సెల్, అన్ని కోట్ల స్పర్మ్ సెల్ లోపల ఒక స్పర్మ్ సెల్ అనేది ఆ మదర్ యొక్క ఫాలోపియన్ ట్యూబ్లో ఉండే ఎగ్ సెల్ లోపలికి ఒక్కటి పోయి ఢీకొనడం వల్ల అప్పుడు లేయర్ అనేది ఫామ్ అవుతుంది. అప్పుడు మిగతా సెల్స్ అన్నీ కూడా చచ్చిపోతాయి. ఇప్పుడు మనం అనే స్పర్మ్ సెల్ అనేది మదర్ సెల్ను ఢీకొనడం వల్ల మనకి ఇంత అద్భుతమైన జీవం వచ్చింది. It is ఇంతకంటే పెద్ద స్ట్రగుల్ ఉంటుందా లైఫ్లో? ఉండదు. ఎందుకంటే ఒకవేళ కనుక మనం అనే స్పర్మ్ సెల్ మదర్ సెల్ లోపలికి పోయి జైగోట్ ఫామ్ కాకుండా, తర్వాత జైగోట్ ఫామ్ కాకుండా ఉంటే మనం ఇలా వచ్చేటోళ్ళమా? అప్పుడు జైగోట్ ఫామ్ అవుతుంది, తర్వాత 3 లేయర్స్ వస్తాయి, ఆర్గనోజెనిసిస్ అనే ప్రాసెస్ జరుగుతుంది. ఈ ఆర్గనోజెనిసిస్ ప్రాసెస్ జరిగిన తర్వాత ఏమవుతుందంటే మనకు ఆ ఆర్గన్స్ అనేవి వచ్చేసి మన లైఫ్ అనేది బయటకు వచ్చింది. ఇక బయటకు వచ్చిన తర్వాత ఓ దేవుడు నాకు ఈ కష్టాలు వస్తాయి, నాకు ఆ కష్టాలు వస్తాయి, నాకు ఈ బాధలు ఉన్నాయి, ఆ బాధలు ఉన్నాయి, ఎమోషన్స్ ఎన్నో బాధలు మనం స్ట్రగుల్ అవుతూ ఉంటాం. ఈ స్ట్రగుల్ అయ్యే దానికి సిచ్యువేషన్ ఏంటంటే మనం అనుకోవాలి, ఏమనుకోవాలి, పుట్టడమే ఒక సక్సెస్. మనం గంత స్ట్రగుల్ అయితే మనకి ఈ లైఫ్ వచ్చింది, ఈ లైఫ్ను మనం ఆస్వాదిద్దాం. ఈ లైఫ్లో వచ్చే ప్రతీది కూడా మారుతుంది, ఎందుకంటే ఎన్విరాన్మెంట్ మారుతుంది. ఇప్పుడు చూడండి, వర్షం వస్తుంది, కాసేపు ఎండ వస్తుంది, కాసేపు ఎన్విరాన్మెంట్ చలి వస్తుంది, ఎంతో రకాల డిఫరెంట్ వేరియేషన్స్ వస్తాయి. మన జీవితంలో కూడా తప్పకుండా ఎవ్రీ టైం ఎన్నో డిఫరెంట్ ఇష్యూస్ వస్తాయి, బాధలు వస్తాయి, అవన్నీ మనం తట్టుకోవాలి. ఎందుకంటే మనం పడ్డ బాధలు, పుట్టిన biological excellent biological process and after that embryological ప్రాసెస్లో ఈ వచ్చే కష్టాలు ఎంత చాలా తక్కువ అండి. మనం ఎదుగుదలకు చాలా ముందుకు పోవాలి. అదేవిధంగా మనం జీవితంలో ప్రయత్నంలో ఓడిపోవద్దు. సరే, విజయం లేట్ కావచ్చు, సక్సెస్ కావచ్చు, కొద్దిగా ఫెయిల్యూర్ కావచ్చు, కానీ నెవర్ గివ్ అప్. అంటే మన ప్రయత్నంలో ఎప్పుడు కూడా మనం బయోలాజికల్గా బాధపడకూడదు. మన ప్రయత్నం అనేది తప్పకుండా మన ప్రయత్నాన్ని గెలవాలి. సక్సెస్ అనేది కొద్దిగా ముందు వెనుక అనేది తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా మనం అంత స్ట్రగుల్తో వచ్చిన మన లైఫ్ ఇంకో జన్మ ఉంటుందో ఉండదో తెలియదు. ఎందుకంటే ఉన్న ఈ యొక్క లైఫ్ను మనం చాలా ఆస్వాదిద్దాం. అది కష్టాన్నైనా ఆస్వాదిద్దాం, ఆనందాన్నైనా ఆస్వాదిద్దాం, ఎమోషన్ అయినా ఆస్వాదిద్దాం. ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ను మనం ఆస్వాదించేందుకే ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి మనం భగవంతుని కోరుకోవాలి. ఏంటంటే నాకు ఇది కావాలి అది కావాలని పక్కకు పెట్టేస్తే మన మైండ్ సెట్ ఏ విధంగా కోరుకోవాలనో ఆ యొక్క ఎనర్జీని మనం కష్టాలను ఎదుర్కొనే కెపాసిటీ, ఎమోషన్ల బ్యాలెన్స్ ఉండే కెపాసిటీని మనం కావాలని మనస్తత్వం మనం కోరుకుండాలి. అదేవిధంగా మన యొక్క జీవనంలో సక్సెస్ను మనం ఆస్వాదించి ముందుకెళ్ళాలి.
అదేవిధంగా ఈ యొక్క ఇన్స్పిరేషన్ ఏంటంటే మనం నిజంగా చెప్పాలంటే మన జీవితంలో మన ఫింగర్ ప్రింట్ డిఫరెంట్, మన యొక్క I retina different. Each and ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క డిఫరెంట్ ఇండివిజువల్ థింకింగ్ ఉంటుంది. మనం అందరం ఏమనుకోవాలంటే ఈ భూమి మీద మనం ఒక డిఫరెంట్గా వచ్చినాం కాబట్టి మనకంటూ ఒక ఈ భూమి మీద మనకంటూ ఒక ఐడెంటిఫికేషన్, డిఫరెన్షియేషన్ చేసి మనకు ఒక ఐడెంటిఫికేషన్ చరిత్రను సృష్టించాలని కోరుకుంటూ మీ Ramanachari.